క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, ప్రభు పేరిట మీ అందరికీ సమాధానం, దైవ దీవెనలు కలుగునుగాక. యేసే నా దేవుడు, యేసు రక్తంలో నేను కడగబడ్డానని నమ్మి విశ్వసిస్తున్న ప్రతి వ్యక్తి నా కుటుంబమే అని నినాదించి ప్రకటిస్తున్నాం WCMగా మేమందరం. కాబట్టి మనమందరం ఒక కుటుంబమై ఉన్నాం, అందుకు దేవునికే మహిమ కలుగునుగాక. ఈరోజు అంశం మరణానికి సృష్టికర్త ఎవరు? ఈ అంశాన్ని స్పష్టంగా మనం తెలుసుకోవడం ద్వారా జన్మ పాపము లేదు అనే సహోదరుల ఒక వాదనకు జవాబిచ్చిన వారం అవుతాం. వారు చెప్పినటువంటి ఇంకొక సమాధానం ఏమిటంటే, చాలా స్పష్టంగా ఆదామవ్వల్ని దేవుడు సృష్టించుట తోడనే వారికి మరణాన్ని దేవుడు నిర్ణయించాడు అని వారు చెప్పారు. దానికి మనం ఆల్రెడీ ఒక సందేశం చేసాం, లేదు లేదు, దేవుడు వారిని నిర్మించినప్పుడు మరణం కాదు, ఆ తర్వాతే వారికి మరణం దేవుడు అనుమతించాడు అనే దాన్ని నిరూపించాం. అయినా సరే అసలు మరణం ఎవరి ద్వారా కలిగిందో తెలుసుకుంటే చాలా స్పష్టత వస్తుంది. మరణంలో మూడు భాగాలు ఉన్నాయి. ఆ మూడు భాగాల్ని గురించి కూడా మనం తెలుసుకుందాం రండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనం.
దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును.
మరణమును కన్నది దేవుడా పాపమా? మరణమును కన్నది దేవుడా సాతానా? మరణం ఉనికిలోనికి రావడానికి కారణం దేవుడా సాతానా? అదే నిజమైనప్పుడు ఆదామవ్వలను దేవుడు సృష్టించుటతోడనే మరణాన్ని ఎలా పెడతాడు? పెట్టే అవకాశం ఎక్కడి నుండి వచ్చింది? దేవుడు సృష్టించినదంతా మంచిదా చెడ్డదా? అప్పుడు చివరికి నరకంలో వేయవలసినటువంటి ఓ నాశనమైన దానిని దేవుడు ఎందుకు సృష్టిస్తాడు? మరణం ఉనికిలోనికి రావడానికి దేవుడు కారణం కాదు, పాపం ఉనికిలోనికి రావడానికి దేవుడు కారణం కాదు. కానీ ఆజ్ఞని హేతు చేసుకుని పాపమే వచ్చింది, పాపాన్ని హేతు చేసుకుని మరణం వచ్చింది. ఇది బైబిల్ చాలా స్పష్టంగా మనకి ఇస్తున్నటువంటి సీక్వెన్స్. కాబట్టి మరణానికి సృష్టికర్త ఎవరు అనే మాటను మొదట్లోనే తేల్చేస్తున్నాను ఈ వచనం చూపించి. దేవుడు మరణమును సృష్టించలేదు. మరణానికి సృష్టికర్త, మరణం ఉనికిలోనికి రావడానికి కర్త కారణం ఓ లయకర్త ఉన్నాడు, వాడు సాతాను. వాడి వలననే మరణం వచ్చింది. ఈ వచనాన్ని ఇంకొకసారి చదువుకుందాం.
దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును.
ఇప్పుడు చెప్పండి, మరణము ఉద్భవించడానికి లేదంటే మరణము ఉనికిలోనికి రావడానికి పాపము కారణమా పరిశుద్ధమైనది కారణమా?
అంటే దేవుడు కారణం కాదు, పాపమైన పాప పురుషుడే కారణం. ఎందుకంటే వాడు ఆది నుండి పాపము చేస్తూనే ఉన్నాడు అని రాయబడింది. అంతకుముందు మరణం అనే ప్రస్తావనే లేదు. మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నాను, నిత్యత్వంలో మరణం ఉన్నదా? మరణం ఎప్పుడు వచ్చినది? తాత్కాలికమైనది నిర్మాణమైనప్పుడే మరణం వచ్చింది. అంటే ఈ భూలోక నిర్మాణం జరిగిన తర్వాతే మరణ ప్రస్తావన వచ్చింది. అంతకుముందు మరణం లేదా అంటే అంతకుముందు మరణం ఉన్నది. సాతాను ఎప్పుడైతే పాపం చేశాడో అప్పటి నుంచే మరణం అనేది ఇంకొకటి ఉద్భవించింది. ఇప్పుడు మరణాన్ని మీరు వ్యక్తి అంటున్నారా కిరణ్ పాల్ గారు? లేదంటే సంహారదూత మరణదూత అనే ప్రస్తావనలోనే ఆ దూతే మరణమా అంటే కాదు. దేవుడు ఒక దూతను నియమించాడు సంహార దూతగా. అది మరణానికి సహాయపడుతుంది, అంటే ద్వారం తెరుస్తుంది అంతే. ఏమండి, ఇంకా ఈ వ్యక్తిని మరణానికి అప్పగించడానికి ఆ నిమిషానికి దేవుడు అనుమతించినప్పుడు ఆ దూత వెళ్ళి ఆ పని ముగించేసుకొని వచ్చేస్తుంది. దూత మరణం కాదు, మరణానికి ఆ నిమిషం ద్వారం తెరవబడుతుంది అంతవరకే. అలాగున మరణం వ్యక్తి కాదు, లౌకిక ఆత్మ అని అంటామే, అలాంటిదే మరణం కూడా. అది ఒక ఆత్మ, అదొక సామర్థ్యత, లేదంటే అదొక శక్తి, అదొక దురాత్మ వలన కలిగినటువంటి ప్రభావము. మరణం ఆశీర్వాదకరమైనదా లేదంటే నాశనకరమైనదా? అయితే మానవులందరూ చనిపోయి తీరాలి అనే ఇంకొక వాదన కూడా ఉంది. కానీ దానికి మనం ఏం మాట్లాడుకున్నాం అంటే చివరిలో చాలామంది బ్రతకుండగానే ఎత్తబడతారు, వారు మరణం రుచి చూడనే ఏమంటాడు, మనం అందరము నిద్రించము కానీ అన్నాడు. కాబట్టి మరణం అందరికీ కలగాలేదు, మరణం అందరిలో ఉండలేదు. దేవుడు ఎవరికి అనుమతిస్తున్నాడో వారికి మరణం కలుగుతుంది. ముఖ్యంగా ఆయన పిల్లలలో ఆయన అండర్లోనే ఉంటుంది మరణం. ఆయన ఇస్తేనే మరణం వస్తుంది పిల్లలకి. Praise the Lord. Right. సరే, ఆ విషయాలన్నీ మాట్లాడుకునే ముందు మరణం అంటే ఏమిటి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు మొదట ఏం తెలుసుకున్నాం? మరణానికి సృష్టికర్త ఎవరు? దేవుడైతే కాదు, సాతాను వల్లనే కలిగింది, పాపం వల్లనే మరణం ఉనికిలోనికి వచ్చింది. రైట్. ఉనికిలోనికి వచ్చిన మరణాన్ని దేవుడు తన స్వాధీనంలో కూడా ఉంచుకున్నాడు, కాలం స్వాధీనంలో కూడా ఉంచాడు, సాతాను స్వాధీనంలో కూడా ఉంది. ఇప్పుడు మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ ఉనికిలోనికి వచ్చిన మరణం ఏమైంది? దేవుని ఆధీనంలో ఉంది, కాల పరిధిలో కూడా ఉంది, సాతాను ఆధీనంలో కూడా ఉంది. ఇప్పుడు దీన్ని మనం డివైడ్ చేసి ధ్యానం చేద్దాం. ఎలా అప్లై అవుతుంది మరణం? అసలు మరణం అంటే ఏమిటి చెప్పండి? చాలా సింపుల్. నీ ఆత్మను నీ శరీరం నుంచి దూరం చేసేదే మరణం. ఉదాహరణకు చెప్తున్నాను, ఒకడు కత్తి పట్టుకొని వచ్చి నీ మెడ నరికేశాడు. ఆ తర్వాత ఆత్మ నీ శరీరంలో నివసించటకు యోగ్యమైందేనా? స్థలం ఉంటుందా? వీడు నరకబడ్డాడు కాబట్టి నాకు ఉండాలని ఉన్నా సరే స్థలం లేదు, ఖాళీ చేసే వెంటనే ఆత్మ అక్కడి నుండి. సో శరీరము నుండి ఆత్మను వేరు చేయనిదేమిటి? మరణం. మరి పండు తినిన దినమున నిశ్చయముగా చచ్చెదమన్నాడు, ఆ మరణం ఏమిటి?
అంటే దేవుని నుండి ఆత్మ వేరవునది. మరణం అనేది డివైడ్ చేస్తుంది. దేవునిని మనల్ని దూరం చేసినప్పుడు మనం ఆత్మీయంగా చచ్చిపోతున్నాం. శరీరాన్ని ఆత్మను వేరు చేసినప్పుడు శారీరకంగా మరణం వస్తుంది. ఇప్పుడు ఆదామవ్వలు దేవుడు సృష్టించగానే శరీరంలో మరణం పెట్టాడా? పాపం వలనే కదా మరణం వచ్చింది. మరి పాపమే లేనప్పుడు మరణాన్ని పెడితే దేవుడు అన్యాయస్తుడు అవుతాడు కదా. ఇందుమూలంగా దేవుడు ఆదామవ్వలలో మొదటే మరణం పెట్టలేదు. మొదటిది, వారు ఎప్పుడైతే పండు తిన్నారో రెండు మరణాలు వచ్చాయి వారికి వెంటనే. ఒకటి శరీరంలోనికి వచ్చింది, రెండోది ఆత్మకు కూడా వచ్చింది. కానీ పుట్టిన పిల్లలకు రెండు రాట్ల, శరీరంలోనికి మరణం వెళుతుంది కానీ ఆత్మకు మరణం వెళ్ళడానికి వారి ఆత్మ కల్మషం అంటినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అప్పటి వరకు వారికి దేవునికి కనెక్షన్ ఉంది. కానీ మానవ జాతి శపించబడింది కాబట్టి ఆ కనెక్షన్ ఎలాంటిదంటే, కయ్యూనితో మాట్లాడాడు, హేబెలుతో మాట్లాడాడు, కానీ నేరుగా రానివ్వలేదు, బలితోనే రానిచ్చారు. ఆ కనెక్షన్ కూడా బలితోనే ముడిపడి ఉంది. ఆ బలి మన కొరకు క్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక మనం ఎప్పుడైతే క్రీస్తు బలి మనకు దొరికిందో తెర చినిపివేయబడింది, మనం నేరుగా దేవునితో అప్రోచ్ అయ్యాం కదా, నేరుగా దేవునితో ఎన్కౌంటర్ దొరికింది మనకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రైట్, రోమపత్రిక 5వ అధ్యాయము 12వ మాట.
ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో.
సో మరణం లోకంలోనికి రావడానికి కారణం ఏమిటి? పాపమే కానీ దేవుడు కాదు, సాతానే కానీ దేవుడు కాదు. మరణం అనేది ఒకటి వచ్చింది. ఇప్పుడు మరణం అంటే ఏమిటని చెప్పాను నేను? విడగొట్టున్నది. అవును, ఈ విడగొట్టడం అనేది వాక్యానికి కూడా ఇవ్వబడ్డ బిరుదు. వాక్యం ఎముకల మూలుగుల్లోనికి వెళ్ళి ఏం చేస్తుందంట? ప్రాణాత్మలను విభాగించుచు అంటాడు కదా. వాక్యం కూడా విడగొడుతుంది. అందుకే చివరి దినాల్లో, ఫైనల్ డేస్లో మన శరీరం నుండి మన ఆత్మ వాక్యము వలన, దేవుని వలన మహిమపరచబడి ఈ మట్టి శరీరాన్ని విడిచిపెట్టి మనం మహిమ శరీరంతో ఎత్తబడతాం. Praise the lord. ఇది వాక్యం కూడా చేసే పని. సో మరణం కూడా అలాంటి పనే చేస్తుంది, వాక్యం కూడా అలాంటి పనే చేస్తుంది. ఇప్పుడు వాక్యం అలాంటి పని చేస్తుందని ఎందుకన్నానంటే, వాక్యము వలన కూడా మరణం అనేది ఇంకొకటి వస్తుంది కాబట్టి, అంటే దేవుని వలన కూడా మరణం ప్రాప్తిస్తుంది కాబట్టి. ఎందుకంటే నేను ముందే చెప్పాను దేవుని అనుమతిలో కూడా ఉంది అని. సో అది వివరించడానికి ముందు ఈ మాట కొంచెం మీకు ఆలోచనకు వీలుగా ఆ మాట చెప్పాను. రైట్, మొదట ఒకటి తెలుసుకున్న, మరణం దేవుని వల్ల రాలేదు, సాతాను వల్ల వచ్చింది, పాపం వల్ల వచ్చింది. రైట్, రెండోది ఏమిటి? మరణం అంటే విడగొట్టున్నది, ఆత్మను శరీరాన్ని విడగొట్టున్నది, లేదంటే దేవుణ్ణి మనల్ని విడగొట్టున్నది. ఇది మరణం. ఇప్పుడు మరణాన్ని గురించి ఇంకొన్ని విషయాలు నేను మీతో పంచుకుంటాను. మరణం అనేది ఉనికిలోనికి వచ్చింది కరెక్టే, కానీ మరణం ఎవరికి ఎలా రావాలి అనేది మాత్రం దేవుడు నిర్ణయిస్తాడు.
చూద్దాం ఒకసారి మనం హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 16వ మాట చూడండి.
మరణశాసనం ఎక్కడ ఉండునో అక్కడ మరణశాసనము వ్రాసిన వాని మరణము అవశ్యము.
రైట్. ఎవరు మరణించారు? క్రీస్తు. మరణ శాసనం కూడా ఎవరు రాశారు? క్రీస్తే రాశాడు. మరణాన్ని సృష్టించాడా, శాసనాన్ని రాశాడా? అది పాయింట్. వచ్చిన మరణాన్ని ఎలా అది పరిపాలనలో ఉండాలి, ఎలా అప్లై అవ్వాలో ఈయన ఆజ్ఞాపించాడు, శాసనాన్ని రాశాడు, నువ్వు ఇలా అప్లై అవ్వు అని. కరెక్ట్గా అది మానవ జాతి మీద అప్లై అయ్యే టైంలో ఆయన వచ్చి అడ్డు నిలిచాడు, తన మీద అప్లై చేసుకున్నాడు. ఏమండి, ధర్మశాస్త్ర ప్రకారంగా సత్యానికి అధికారం ఇవ్వబడింది, కొరడా చెల్లుమనిపించే అధికారం. కానీ కృప అడ్డొచ్చి ఆ దెబ్బను తాను మోసింది. మనం చనిపోయి ఉంటే అసలు బయటకు వచ్చేవాళ్ళమే కాదు, పాతాళ లోకంలో ఉండిపోయేవాళ్ళం. కానీ ఆయన మరణించుట చేత శాసనాన్ని రాసింది ఆయనే, దాన్ని అనుభవించి సంపూర్ణం చేసింది ఆయనే. Praise the Lord. కాబట్టి పాపము వలన వచ్చిన మరణం ఎలా ఏలాలని రాశాడు? పాపము ద్వారానే ఏలాలని రాశాడు. అందుకే యేసు ప్రభు మరణం పొందడానికి ముందుగా మన పాపములు ఆయన మీద మోపబడ్డాయి కాబట్టి మరణం పొందగలిగాడు. శాసనం ఏమిటి? మరణము వలననే నువ్వు వచ్చావు కాబట్టి నువ్వు మరణం ఎక్కడుంటావో అక్కడే ఏలాలి, పాపం ఎక్కడుంటావో అక్కడే ఏలాలి. ఇప్పుడు ఆయన మీద పాపం మోపబడినప్పుడు మరణం ఆయన ఏలడం జరిగింది, కానీ బంధించలేకపోయింది. ఎందుకంటే ఆయన ఆత్మ కల్మషమే లేదు, ఆయన పరిశుద్ధుడు, ఆయన శరీరం పైన మోపబడినవి మాత్రమే. ఎందుకంటే ధర్మశాస్త్రం ప్రకారంగా ఎవరైనా సరే తమ చేతులను గొర్రెల మీద కానీ మేకల మీద కానీ ఉంచి తమ పాపములు ఒప్పుకున్నప్పుడు ఖచ్చితంగా వాటి మీద మోపబడతాయి. వధింపబడినప్పుడు ఆ పాప ప్రక్షాళన జరిగిపోతుంది. అలాగున ఆయన పరిశుద్ధుడు గనక శరీరం మాత్రమే పాప శరీర ఆకారము ధరించుకొని పాపములు మోయుటకు వచ్చినటువంటి గొర్రెపిల్ల కాబట్టి ఆత్మకు ఏమాత్రం కల్మషం అంటే అవకాశమే లేదు కనుక మరణం ఆయనను బంధించుట అసాధ్యం. కానీ మనల్ని ఎందుకు బంధిస్తుందంటే మన శరీరానికి కల్మషం ఉంది, ఆత్మకు కల్మషం ఉంది. అందుకే పిల్లలు పుట్టిన తర్వాత చనిపోవడానికి ఎన్నో అవకాశాలు, ఎన్నో రోగాలు వస్తున్నాయి. వారు చావడానికి కారణం కూడా మొదటి నుండి మన పితరు నుండి వచ్చినటువంటి శాపమే, అది మరణం. Praise the Lord. అదన్నమాట అసలు విషయం. కాబట్టి మరణ శాసనం రాసింది ఆయనే కాబట్టి అనుభవించడం కూడా ఆయనే అనుభవించాడు. ఇప్పుడు మీకు ఇంకో విషయాన్ని చూపిస్తాను. హెబ్రీయులకు రాసిన ఇదే పత్రికలో 2వ అధ్యాయము 14వ వచనం.
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని, మరణము యొక్క బలము గలవానిని.
ఏ బలం? మరణము యొక్క బలము గలవాడంట. ఇప్పుడు మరణం యొక్క బలం తనకుంది అంటే ఎవరి వలన మరణం వచ్చిందని అర్థం? అంతే. ఇప్పుడు మన బలం ఎవరు? దేవుడు. మనం ఎక్కడి నుండి వచ్చాం? ఇప్పుడు వాడికి బలం ఏంటి? మరణం. అది ఎక్కడి నుండి వచ్చింది? వాడి నుండి వచ్చింది. అదన్నమాట సంగతి. ఇప్పుడు ఒక మాట చెప్పనా, వాడే లేకపోతే మరణమే లేదు కదా. That's it, అంతే. రేపు నిత్యత్వంలో మనల్ని తీసుకెళ్తాడు, మరణం ఉంటుందా? ఉండదు. అప్పుడు వాడు కూడా ఉండడు కదా. ఎక్కడ సాతానో అక్కడే మరణం, ఎక్కడ పాపమో అక్కడే మరణం, ఎక్కడ దేవుడు అక్కడ నిత్య జీవం, మరణం ఇక లేదు.
వాడు ఉన్నాడు కాబట్టే మరణం ఉంది. దేవుడు ముందే మరణాన్ని సృష్టించలేదు. వచ్చిన మరణాన్ని ఆయన డివైడ్ చేశాడు. శాసనాన్ని రాశాడు, నువ్వు ఇలాగే పనిచేయాలి, నీకు నచ్చినట్టు పనిచేయడానికి లేదు. ఎందుకు అంటే మరణం అనేది కాలంలో పనిచేస్తుంది. కాలం ఎవరు? నేనే ఆదిని, నేనే అంతం. ఇప్పుడు నాలో పని చేయాలంటే నేను రాసినట్టు పని చేయాలి బిడ్డ అన్నాడు. మొదటిది. రెండవది, సాతాన్ అండర్లో కూడా మరణం పనిచేస్తుంది. అందుకే చాలామందిని వాడు ప్రేరేపిస్తుంటాడు చనిపోయేటట్టు. వాడికి కూడా అధికారం ఉంది, మరణం యొక్క బలం ఉంది, ఆ బలాన్ని వాడు ప్రయోగిస్తాడు. మరొకటి ఏమిటంటే కాల పరిధిలో ఇటు దేవుడు అనుమతించడం కాదు, ఇటు వీడు ప్రేరేపించడం కాదు, టైం అయిపోయి చనిపోయేటట్టు కూడా రాశాడు శాసనం. మూడు భాగాలు మరణం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొందరు భక్తులకు కాలమునకు ముందే చనిపోయే భక్తులు కూడా ఉంటారు, కాలమునకు ముందు చనిపోయే భ్రష్టులు కూడా ఉంటారు. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు అధిక దుర్మార్గపు పనులు చేయకము, నీ కాలమునకు ముందు నీ వేళ చనిపోదు అనే మాట రాయబడింది. నిజమే. ఇప్పుడు కాలమునకు ముందు భ్రష్టులే చనిపోతున్నారా, భక్తులు కూడా చనిపోతున్నారా? భక్తులు కూడా మధ్యలో హతసాక్షులుగా మార్చబడుతున్నారు. వారికి మరణం అనేది మధ్యలో కూడా రావాల్సి వస్తుంది. ఇప్పుడు ఒక మాట చెప్తాను, అధిక దుర్మార్గపు పనులు చెయ్యకము అన్నాడు. హిజ్కియా నీ టైం ముగించేస్తున్నాను నేను, నువ్వు చనిపోతావు వెంటనే సర్దుకో అంటే తను 15 సంవత్సరాలు అడిగాడు ఎక్స్ట్రా. ఇప్పుడు కాలమునకు ముందే చనిపోతున్నాడా, కరెక్ట్ కాలం అయిపోయి చనిపోబోయాడా? కాలం అయిపోయి చనిపోబోయాడు. కానీ అడిగినందుకు ఏం చేశాడు మరలా దేవుడు? ఇప్పుడు మరణం ఎవరి ఆధీనంలో ఉంది? ఆయన పెంచవచ్చు, ముందే తీసుకొని పోవడానికి కూడా అవకాశం ఆయనకు ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord. ఇప్పుడు మీకు ఇంకో విషయం చెప్తాను. మరణం అంటే ఓ ఆత్మ అనే మాట ఎందుకు నేను అన్నాను అంటే, లేదంటే అదొక శక్తి అని ఎందుకు అన్నానంటే, మరణం కాపరిగా కూడా ఉంది తెలుసా? మరణం ఒక కాపరి కూడా. మనకు వాక్యం కాపరి, మనకు దేవుడు కాపరి, యెహోవా నా కాపరి. మరణం కొందరికి కాపరిగా ఉంటుంది తెలుసా మీకు? కీర్తనల గ్రంథంలో అంటాడు భక్తుడు ఆ మాట. చూడండి ఒకసారి 49:14.
వారు పాతాళములో మందగా కూర్చబడుదురు, మరణము వారికి కాపరియైయుండును.
ఏమై ఉండునంట? మరణం వారికి కాపరి అయి ఉండును, ఎటో కదలనివ్వదు, బంధించి పెడుతుంది. ఇప్పుడు అర్థమైందా? ఆయన ఆత్మను మాత్రం బంధించలేకపోయింది, ఆయనకు కాపరి అది కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరణం లోకంలో ఏలుతుందన్నది ఎంత నిజమో, మరణం పాతాళంలో ఉన్నదన్నది అంతే నిజం. అక్కడ ఉంది, అది కాపరిగా ఉంది. ఆత్మని బయటికి రానివ్వదు, అది బంధించి పెట్టేస్తుంది. ఇంకో మరణమేమో దేవుని ఆజ్ఞ ప్రకారం ఏలుతున్నది, ఇంకో మరణమేమో సాతాను చెప్పినట్లు వింటుంది. కాల పరిధిలో చనిపోయిన వారి ఆత్మలను బంధించి పెట్టడానికి ఏమో అది ఒక చోట ఉంది. మరణము కాపరిగా ఉంది, కొందరిని బంధించి పెడుతుంది. మరణానికి అధికారం ఉంది, మరణానికి ఆత్మలను తీసుకొచ్చి పాతాలను బంధించే శక్తి ఉంది. దానికి ఒక సింహాసనం ఉంది, దానికి ఒక అధికారం ఉంది. పాతాళలోక అధికారిగా సాతాను ఉన్నాడు కాబట్టి వాడు అక్కడ నియమించుకున్నాడు మరణాన్ని. దేవుడు కూడా అనుమతించాడు. Praise the Lord. ఇప్పుడు ఇంకొక మెట్టు ఎక్కుదాం రండి. ప్రకటన గ్రంథం 1:18లో మరణం పైన దేవునికి ఎంత మాత్రం అధికారం ఉందో కూడా చూద్దాం మనం.
నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూసారా, మరణానికి తాళం చెయ్యుందంట. వాడేమో మరణ బలం కలిగిన వాడు, కానీ దేవుని దగ్గర కీ ఉంది. అందుకే అది దేవుని మాట కూడా వినాలి. దేవుని దగ్గర కీ ఎలా వచ్చింది? ఈయన వచ్చాడుగా బయటికి, మరణాన్ని గెలిచా. ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ, నీ విజయం ఎక్కడిగో నా దగ్గర ఉంది నీ తాళం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. పాతాళ లోకపు తాళపు చెవులు కూడా ఉన్నాయి ఈయన దగ్గరే. కానీ పాతాళలోక అధికారి ఎవరు కదా? వాడు అక్కడ సింహాసనం వేసుకొని ఉన్నాడు, వాడు ఏలుతున్నాడు, వాడు రాజ్యాలు ఉన్నాయి అక్కడ. చాలామంది పాతాళలోక సింహాసనం మీద ఉన్నప్పుడు పడిపోయినటువంటి నక్షత్రాన్ని దేవుడు బంధించడానికి పాతాళలోకానికి వెళ్ళినప్పుడు అందరూ లేచి నిలబడి నీవును మా వంటి వాడవైతివా అని వారు తమ బాధను వ్యక్తపరుస్తారు. అయ్యయ్యో ఎంత గొప్పవాడవు నువ్వు, మాలాంటి వాడి అయిపోయావేంటి, నువ్వు కూడా మమ్మల్ని పడగొట్టావు, నువ్వు కూడా పడిపోయావా అన్నారు అనమాట. దాని గురించి ఇంకొక రోజు చెప్తాను. కేవలం పాతాళలోక మర్మం అని ఇంకో మెసేజ్ విందాం మనం. అది అద్భుతంగా ఉంటుంది. అక్కడ కూడా ప్రపంచం ఉంది, అక్కడ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, అక్కడ దేవుని ఆజ్ఞలు ఉన్నాయి. చాలా అద్భుతం. దేవుడు ఎలాంటి సృష్టి చేసినా ఎక్కడ చేసినా ఆయన అండర్లో ఆయన చెప్పిన క్రమంలోనే ఉందంతా. ఆమేన్. Praise the lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది మరణపు తాళపు చెయ్యి. మరణానికి నియమం కూడా ఉంది. మరణానికి ఏముంది? రోమా పత్రికలో ఉంటుంది కదా అది, 8వ అధ్యాయం 2వ మాట.
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాపమరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
ఏ నియమం అంట?
పాపమరణం.
పాప మరణం. ఇప్పుడు పాప నియమం ఉంది, మరణ నియమం కూడా ఉంది. ఈ రెండింటి నుంచి ఎవరు విడిపించాలంట? యేసు నన్ను విడిపించాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. అవును, మనిషికి ఈ మరణ నియమం ఎప్పటి నుంచి ఉంది? పుట్టుటతోడనే శరీరంలోనే ఉంది ఆ మరణ నియమం. అందుకే పుట్టగానే కొందరు చనిపోతారు కూడా. మరణ నియమం శరీరంలోనే ఉంది. పాప నియమం ఏమిటి? ఆత్మలో జరిగిన పొరపాట్లకు వల్ల జరిగేది అది. శరీరంలో ఉండే శాపం గురించి కాదు. క్రియల ద్వారా జరిగినప్పుడు ఆ పాప నియమం అనేది అప్లై అవుతుంది. ఏమే? సో పాప మరణ నియమముల నుండి ఎవరు విడిపిస్తున్నారు నన్ను అంటే జన్మ కర్మ పాపముల నుండి నా దేవుడు నన్ను విడిపిస్తున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇప్పుడు ప్రతి వ్యక్తికి మరణం సహజంగానే ఉంటుంది అనే మాట కూడా మన కీర్తన గ్రంథంలో ఉంది. చూద్దాం మీరందరూ కూడా కీర్తన 89:48.
మరణమును చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళము యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు?
దేవునికి స్తోత్రం కలుగునుగాక. పాతాళ వశం కాకుండా తను తాను తప్పించుకునేవాడు లేనే లేడంట. కానీ భక్తులు చనిపోతే పాతాళానికి వెళ్తున్నారా, పరదేశికి వెళ్తున్నారా? ఎట్లా తప్పించుకున్నారు వీళ్ళు? ఇంతకుముందు చదువుకున్నాం మనం 8:2లో పాప మరణ మరణముల నుండి దేవుడు నన్ను విడిపించెను. ఎక్కడ పెట్టాను మరి విడిపించి? పరదేశిలో పెట్టుకునేను. అంతవరకు పాతాళంలోనే పరదేశి ఎందుకుంది ఇప్పుడు అర్థమైందా? అప్పటి వరకు పరదేశిని అక్కడి నుంచి విడిపించుటకు, ఆత్మలను విడిపించుటకు అవకాశం లేదు. ఇదిగో ఈ వచనం ప్రకారం ఎవడు విడిపించగలడు? విడిపించాడు, మొత్తం లోకాన్ని తీసుకెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకు ఒకరోజు మాట ఇచ్చాను నేను, పరదేశి అక్కడ ఎందుకుందో చెప్తాను నేను, అది మరణానికి సంబంధించిందని చెప్పి విడిచిపెట్టినప్పుడు ఇప్పుడు చెప్తున్నాను దాన్ని. మరణానికి ఒక నియమం ఉండి మృతులందరూ ఉండాలి. పరదేశి కాదు అక్కడ ప్రస్తావన, మృతులందరూ ఇక్కడే ఉండాలి, నా అండర్లో ఉండాలి. నువ్వు శాసనం ప్రకారం విడిపించిన రోజు చూసుకుందాం, ఉండడం అయితే నా అండర్లోనే ఉండాలి. అందుకే పాతాళం పక్కనే అది కూడా ఉండేది. Praise the lord. అందుకే ఒకప్పుడు భూగర్భంలో పరదేశి, ఇప్పుడు మూడో ఆకాశంలో. ఎందుకు తీసుకెళ్ళిపోయాడు? మరణం నుండి ఆయన విడుదల పొందాడు, ఆయనను నమ్మిన వారందరూ కూడా విడుదల పొందవలసి ఉన్నది. పాప మరణ నియమముల నుంచి విడుదల. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Praise the lord. ఈ పాప మరణ నియమమును గురించి ఇంకా మాట్లాడుకోవాలి, కానీ ఇది సమయం కాదు. ప్రభు చిత్తమే మరల చూద్దాం. ఇప్పుడు ఇంకొక వచనాన్ని మనం చూద్దాం, సంఖ్యాకాండం 16:29. ఇప్పుడు అందరికీ మరణం అనే ప్రస్తావనలో ఉన్నాం కాబట్టి దీన్ని చూద్దాం.
మనుషులందరికీ వచ్చు మరణము వంటి మరణము వీరు పొందిన ఎడలను, సమస్త మనుషులకు కలుగునదే వీరికి కలిగిన ఎడలను యెహోవా నన్ను పంపలేదు.
ఏమిటంటే ఇక్కడ మనుషులందరికీ కలిగే మరణం అనేది ఒకటి ఉంది. అంటే భక్తులకు మనుషులందరికీ కలిగిన మరణమే వస్తుందా? ప్రత్యేకత ఏమైనా ఉందంటారా? ఉంది, ప్రత్యేకత ఉంది. ఏం చావురా ఇది, కుక్క చావు అని అంటారు. కానీ కొందరిని చూసి ఏం చావురా ఇది, రాజాలాగా చనిపోయాడు అంటారు. సో ఈ వ్యత్యాసాలు ఎలాగైతే సామాన్యమైన భౌతిక విషయాలు కనబడుతున్నాయో, అలాగే క్రీస్తునందున్న వాని మరణం విలువైనదిగా దేవునికి కనబడుతుంది. అది అందరిలాంటి మరణం కాదు. వాడు చనిపోతే మరణం అండర్లోనికి వెళ్ళాడు, దేవుని అండర్లోనికి వెళ్తాడు, పరదేశంలోనికి. అందుకే నేను మరణ విజయోత్సవం అని ఒక మెసేజ్లో చెప్పాను. నేను దాదాపుగా 2.5 సంవత్సరాల క్రితం చెప్పున్నాను మరణ విజయోత్సవం. అందులో ఏం చెప్పాను నేనంటే, భక్తునికి మరణమే విజయము, ఓటమి కాదు. అక్కడే గెలుపు ప్రారంభమవుతుంది. అక్కడి నుండి తాను పుట్టినది మొదలుకొని ఎవరి కోసం ఎదురు చూస్తాడో ఆయనను ఎదుర్కొంటాడు వెళ్ళి ముఖాముఖిగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకు ఒక్క మాట చెప్తాను, అంతకుముందు పాతాళ లోకంలో ఉన్న ఆత్మలు భక్తులను ఎదుర్కొనేవారు. కానీ ఇప్పుడు మూడవ ఆకాశంలో ఉన్న పరదేశిలో మాత్రం నేరుగా క్రీస్తుని ఎదుర్కొంటారు. అక్కడ తప్పిపోయిన నా కుమారుడు వచ్చాడు, ఇన్నాళ్ళు ముద్దు పెట్టుకోలేకపోయినా ఇప్పుడు వచ్చాడని ఆయన ముందు హత్తుకొని ముద్దు పెట్టుకొని ఒక అధికారం తొడిగించి ప్రవేశించమని చెప్తాడు. అప్పటి నుంచి మన పితరులందరినీ మనం చూస్తాం. Praise the lord. నడుస్తూ వెళ్తుంటే అక్కడ కొందరు, అక్కడ కొందరు, అక్కడ కొందరు, అక్కడ కొందరు, ఇద్దరు ముగ్గురు అలా అలా కూర్చొని ముచ్చటించుకుంటూ ఉంటే వాళ్ళు మనల్ని చూడగానే వారికి మనమెవరో తెలిసిపోయేటట్టు దేవుడు స్పృహ కలుగజేస్తాడు. మనకే తెలియడం కొంచెం ఆలస్యం అవుతుంది. కొత్త కొత్త పరిచయాలు. హే బాబు, నేను నాన్న ఆదాముని, మీరు ఆదామా, చక్కగా ఉన్నారు, మీరు చాలా అందంగా ఉన్నారు, మీరు తాత అని పిలిచానే ఇప్పటికీ మీరు నిగనిగలాడుతున్నారు అంటే క్రీస్తు స్వారూప్యం కదా బిడ్డ అంటాడు. Praise the Lord. చర్మం ముడత ఏం పడదు కదా అక్కడ, ఎందుకు? ఆత్మకు ముడతలు ఎందుకుంటాయి? ముడత, మచ్చ, కలంకం మరి అటుది ఏదైనాను లేని సంఘం. దేవునికి స్తోత్రం. మరి దానియేలు గ్రంథంలో మహావృద్ధుడు ఒక ఆయన కూర్చొని ఉండెను. వృద్ధుడు ఎట్లా కనబడతాడు మరి? ముడతలు పడి జుట్టు తెల్లగైపోయి ఇలా కనబడతాడు కదా. నేను మిమ్మల్ని అడుగుతాను, ముడతల శరీరానికి ఆత్మకా? వయసు శరీరానికి ఆత్మకా? మరి మహావృద్ధుడు అని ఎందుకు కనబడ్డాడో కూడా చెప్పాను నేను ఒక సందేశంలో. మహావృద్ధుడుగా ఎందుకు కనబడ్డాడంటే నిజంగానే ముసలివాడని కాదు, సనాతనంగా అట్లాగే ఎప్పటి నుంచో ఉన్నవాడుగా కనబడ్డాడు. మీ అందరికంటే ముందున్నవాడిని నేను, సృష్టి సమస్త నిర్మాణం కంటే ముందున్నవాడిని నేను. ఇప్పుడు యేసు ప్రభు లోకంలో పుట్టినప్పుడు నేను అబ్రహాం కంటే ముందున్నానంటే ఊరుకో, నీ వయసు ఎంత, నువ్వెంత, అబ్రహాంకు ముందు ఉండడం ఏంటి అన్నారా లేదా? యవనస్తుడిగా కనబడితే ఏమంటారు? అట్లాగే అంటారు. మహావృద్ధుడు ఈ విశ్వ నిర్మాణానికంటే ముందే ఉన్నట్టు అనిపిస్తుంది నా వయస్సు అని లోకం కూడా గ్రహించడానికి ఆ ప్రస్తావన కూడా చేయించుకున్నాడు. మొదటి కారణం. అందుకే ఆయన తెల్ల వెంట్రుకలు వేసుకొని ఉన్నాడు. ఇప్పుడు అదే నిజమైతే యవ్వనస్తుడిగా ఉంటూ తెల్ల వెంట్రుకలతో కనబడ్డాడు ప్రకటన గ్రంథంలో ప్రభు కదా. దానియేలు గ్రంథంలో ఉన్నటువంటి మహావృద్ధిని ప్రస్తావన వేరు. ఆయనకు ముసలితనం ఏమీ లేదు, కానీ సనాతనుడిగా ఎప్పటి నుంచో ఉన్నవాడిగా కనబడుతున్నాడు అన్నమాట దర్శనమందు. ఇప్పుడు ఆ మాట ఎవరికి వినబడ్డానికి రాయించుకున్నాడు దేవుడు? మనుషులకి, లోకానికి, ప్రజలకి తెలియాలి కాబట్టి మహావృద్ధుడు అంటే ఈ సమస్త సృష్టికి ముందే ఉన్నాడన్నమాట అని. దేవునికి మహిమ కలుగును గాక. పరదేశికి వెళ్ళినప్పుడు వారు వీరు అందరూ కనబడతారు. వారు క్రీస్తు స్వరూపంలోనే ఉంటారు. వారు తమను తాము మనకు పరిచయం చేసుకుంటారు. అక్కడ అననీయ సప్పీరాలు కూడా ఉన్నారు. అననీయ సప్పీరా మరణకరమైన పాపమేమీ చేయలేదు. మరణకరమైన పాపం చేయకపోతే ఎందుకు మరణించారు? వారి శరీరానికే మరణం వచ్చింది బాబు, వారి ఆత్మకు మరణమేమీ రాలేదు. వారు ఆనాటి సమాజానికి భయము కలిగించినట్టుగా దేవుడు వాడుకున్న పాత్రలు అవి. నేను మాట చెప్పనా, అననీయ సప్పీరాను కొట్టినట్టు కూడా దేవుడు చాలా వరకు ఈ లోకంలో చాలా సంఘాలను, చాలా వ్యక్తులు కొట్టబుద్ధి అవ్వట్లే ఆయనకి. చిచి చిచి, నిన్ను ముడితే నాకు అంటుకుంటామేమోరా బురద అని అనుకుంటున్నాడు. అందుకే మనం ఏమైనా ప్రార్థిస్తాం, WCM ముఖ్య ప్రార్థన, అవసరమైతే శిక్షించి అయినా సంరక్షించు ప్రభువా. Praise the Lord. ఓ దెబ్బ కొట్టు నేర్పించు, నేను నేర్చుకుంటాను, కానీ దూరంగా ఉండకు, విడిచిపెట్టకు. నీ స్పర్శ లేకుంటే బ్రతకలేము. దేవునికి స్తోత్రం. ప్రార్థన. సర్వశక్తిమంతుడైన మా ప్రభువా, ఈరోజు మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. అయ్యా, సాతాను సృష్టికర్త నీవు కాదని మేము తెలుసుకున్నట్లుగానే మరణానికి కూడా నువ్వు సృష్టికర్తవు కాదు అని తెలుసుకున్నాం. ఆ సాతానే మరణానికి కూడా సృష్టికర్త అయ్యాడు. ప్రభువా, మేము గ్రహిస్తున్నాం, మీరు మాకు నేర్పిస్తున్నందుకు వందనాలు. కన్న తండ్రి, మాకు ఇంకా స్పృహను కలిగించి ఈరోజు నేర్చుకున్న విషయాలు ధ్యానించుట ద్వారా మరీ ఎక్కువగా వాటి నుండి మాకు ప్రత్యక్షత కలుగుగాక, నీ ఆలోచనలు అర్థమవుగాక, వీటిని ఆనుకొని ఉన్న అనేక సంగతులు మాకు అర్థమవునుగాక. మాపై దయ చూపించండి. అలా అనేకులకు అనేక సంగతులు అర్థమవ్వడానికే మీరు కొన్ని సంగతులు భూమి మీదకి పంపిస్తున్నారు. మేమందరము మనోనేత్రాలు తెరవబడి నీ రమ ప్రత్యక్షత పొందుదుముగాక. మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసునామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మీకు తోడై ఉంటాడు. సత్యమే గెలవాలి, సర్వ సత్యమేవ జయతే. ఆమేన్, ఆమేన్.